హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చండి మా అత్తమ్మ స్టైల్ చేపల కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అంటే నాకైతే ఫస్ట్లో అసలు వచ్చే కదండి, రీసెంట్గా ఈ మధ్య నేర్చుకున్నాను నేను కూడా చేపల కర్రీ. మా అత్తమ్మ అయితే ఎక్సలెంట్, సూపర్ అంటే సూపర్గా చేస్తుంది. ఇదండి మా హస్బెండ్ వెళ్ళి చేపలు తీసుకుంటే మా ఊర్లో అంటే సండే మంచిగా పెడతారులేండి. ఇదిగోండి అక్కడే చూడండి, మనమైతే ఇంట్లో తీయాలంటే ఎంతసేపు పట్టుద్ది కదండి, దానికి చర్మం తీయడానికి నీట్గా చేసి ఇచ్చేస్తారు అక్క. ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చాము అక్క నీట్గా చేసి ఇచ్చేస్తుంది. ఫైనల్గా మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేసారు చేపలు. ఒక టూ కేజీస్ కావాలి, టూ చేపలు తీసుకొచ్చారు. ఇదిగోండి వాటిని మంచిగా అంటే వాళ్ళు ఏమో నీట్గా చేసి చేస్తారు, ఇంకా మనం కడుక్కోవాలి కదండి నీట్గా. దాని లోపల బ్లాక్ ఉంటుంది, ఆ బ్లాక్ అంతా పోయేటట్టు నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత అంతా బ్లాక్ అంతా పోయిన తర్వాత మాత్రమే దాంట్లో మనము కొంచెం కల్లుప్పు వేయాలండి, మామూలు ఉప్పు కాదు, కల్లుప్పు కొంచెం, అదేవిధంగా కొంచెం పసుపు, హాఫ్ లెమన్ వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ లెమన్ వేసినా మరి బాగోదు. ఇవన్నీ వేసేసి మంచిగా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాగా అంటే పైకి కిందకి ఎగరేయడం, లేకపోతే చేతి మంచిగా కలిపెట్టామనుకోండి, దాంట్లో ఉన్న బ్లాక్ గ్లీక్ అది కొన్ని చూపిస్తాను కదా, ఆ విధంగా నీట్గా తెల్లగా వచ్చేస్తాయి చేపలు, చాలా నీట్గా వస్తాయి. అంటే వీడియో నీట్గా అంటే తీయలేదు, మా హస్బెండ్ ఎవరు లేరండి ఆ రోజు, అందుకని నేను పైన పెట్టి కడిగితే కదా అక్కడ కొంచెం లైట్గా క్లిప్స్ అయితే తీసాను, పెద్దగా ఎక్కువ అయితే తీయలేదు. కానీ నీట్గా ఇంకొకసారి అయితే నీట్గా చూపిస్తాను ఎలా క్లీన్ చేస్తాను అది. ఇంక ఫైనల్గా ఒక మంచి అంటే ఎవరైనా అండి చేపల కర్రీ చేసి కొంచెం వెడల్పాటి దబర తీసుకొని కొంచెం మందంగా కూడా ఉండాలండి అది. ఇదిగోండి ఈ విధంగా కొంచెం మెంతు అంటే మా అత్తమ్మ స్టైలే కానీ నేను చేస్తున్నాను, ఇప్పుడు నేను నేర్చేసుకున్నాను అందుకని నేను చేస్తున్నాను, చూపిస్తాను మీకు. రెసిపీ అయితే మా అత్తమ్మదే. ఇదిగోండి మెంతులు కొంచెం వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మెంతులు కొంచెం వేసిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. రెండు వేపుకొని పక్కన పెట్టేసుకున్నాము. పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అంటే మా ఇంట్లో వరకు అంటే మా హస్బెండ్కి కొంచెం ఆయిల్ పైన మంచిగా ఉండాలి, అంటే కలర్ఫుల్గా కనిపించాలి, అట్లా ఉంటేనే బాగుంటుందని కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం మెంతులు, అదేవిధంగా కొంచెం లైట్గా వచ్చి ఆవాలు వేసేసేయాలి, ఎక్కువైతే వేయనక్కర్లేదండి. వేసేసిన కొన్ని నేను తెల్ల ఆనియన్ తీసుకున్నానండి, ఎందుకంటే ఇప్పుడు వచ్చే సమ్మర్లో కొంచెం మరి చల్లగా, అందుకని అంటే రెడ్ ఆనియన్ ఎందుకులే అని తెల్ల ఆనియన్ తీసుకున్నాను. ఇదిగోండి తెల్ల ఆనియన్ని కొంచెం అంటే మంచిగా వేపుకోవాలి. మరి గోల్డెన్ రెడ్ అయితే అవసరం లేదండి, ఎందుకంటే ఇది కర్రీ కాబట్టి. ఇట్లా వేసిన కొంచెం వచ్చి ఒక టొమాటో తీసుకున్నాను, ఒక టొమాటో టూ టొమాటోస్ ఒక ఆనియన్ తీసుకున్నాను, పెద్ద ఆనియన్ ఒకటి, టూ టొమాటోస్ తీసుకొని మంచిగా అట్లా చేసేసుకున్నా. చేసుకున్న తర్వాత నెక్స్ట్ మామిడికాయ కూడా కోసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఏంటంటే అండి, దీంట్లో ఉప్పు కారం రెండు అండి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగా వంకాయలు అయితే చాలా ఇష్టం నాకు, వంకాయలు చేపల కర్రీలో అయితే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికి మంచిగా చేపల కర్రీలు అయితే కంపల్సరీ అయితే వంకాయలు అయితే కంపల్సరీ ఉండాలి. మామిడికాయ ఉన్నా లేకపోయినా వంకాయ అయితే కంపల్సరీ అయితే ఉండాలి. అందుకని ఇట్లా చిన్న చిన్న వంకాయలు తీసుకొని ఈ విధంగా చూడండి, ఆ విధంగా ఉప్పు కారం పెట్టేసుకున్నాం. ఎందుకంటే మనం వంకాయలు ఇట్లా చేసుకునేటప్పుడు కొంచెం అంటే మామూలుగా కరుణ ఎక్కుతాయి అంటారు కదా, అందుకని ఉప్పు కారం ఇట్లా ఈ విధంగా పెట్టేసేసుకున్నాం అనుకోండి, కరుణ అయితే అస్సలు ఎక్కదండి, మంచిగా బాయిల్డ్ అయిపోతాయి. ఇలా ఏం చేసుకున్నాం, అట్లాగే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని నేను కొన్ని ఫ్రై కానీ తీసి పెట్టుకున్నాను, కొన్ని చేపలు అయితే వేసేసుకున్నాను మంచిగా. చూడండి, ఇలా చేపలు వేసేసుకున్న తర్వాత వాటిల్లో కల్లుప్పు వేసుకోవాలండి. మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ కల్లుప్పు వేసుకుని మంచిగా ఉంటుంది. దాంట్లో నేను కొంచెం పసుపు వేసేసుకొని వీటిలో కలిపెట్టకూడదండి. తర్వాత మనకి తగినంత ఎవరు ఎక్కువ కొంచెం ఎక్కువే కారం పడుతుంది, ఎందుకంటే చేపల కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే కారం పడుతుంది. కారం వేసేసుకొని మా ఇంట్లో అయితే కొంచెం బాగానే తింటారు కాబట్టి మంచిగా కారం వేసేసుకొని దాన్ని మనం ఎలా చేసుకోవాలంటే అండి, ఇదిగోండి నేను మీకు చూపించలేదు, పైకి కిందకి కొంచెం ఎగరేసుకోవాలి, కానీ గంటితో అయితే కలబెట్టకూడదు. ఆ తర్వాత అట్లాగా కొంచెం అటు ఇటు మంచిగా ఫ్రై అయిన కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మన చింతపండు రసం ఉంటుంది కదా, దాన్ని మంచిగా గట్టిగా పిసు అంటే ఎలాగంటే గట్టిగా థిక్నెస్గా చేసుకోవాలి, ఎందుకంటే పలచగా చేసుకుంటే బాగోదు. అలా థిక్నెస్గా చేసేసుకొని దాంట్లో అన్ మనకి ఎంత సరిపడో అంతవరకు వేసేసుకొని ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. కరివేపాకు ఎందుకు అట్లా వేస్తా అంటే మంచిగా అది ఆ ఉడికేటప్పుడు అట్లా ఉంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. అందుకని అదేవిధంగా ఇందాక మనం చూపించాం కదా తెల్లగడ్డ కొంచెం అదే మెంతులు ఆవాలు దాంట్లో కొంచెం తెల్లగడ్డ మిరియాలు కూడా వేసేసుకొని ఇట్లా మెత్తగా పేస్ట్ పేస్ట్ కదండి పొడిలా చేసేసుకొని అట్లా పైన వేసేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మాత్రం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని లాస్ట్లో చూడండి, లాస్ట్కి అయితే ఇట్లా పక్కకి చూడండి పక్కకి ఇలాగా నూనె వచ్చేసిందంటే కూర కుక్ అయిపోయినట్టేనండి. అంతేనండి, మనం కలబెట్టినక్కైతే లేదండి, కొంచెం పైకి కింద ఇట్లా తిప్పుకుంటే సరిపోయిద్ది. అంతేనండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే మా చేపల కర్రీ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేపల కర్రీ అయితే సూపర్. అంటే ఎంత చూడండి ఎంత బాగా లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు అయితే వేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా నచ్చదండి. అందరు మా ఇంట్లో అందరికీ నా చేపల కూర అంటే అంతే అండి. లైక్ చేసి షేర్ కామెంట్ చేయండి. Okay, bye bye.